కీర్తనలు ఇరవై రెండో అధ్యాయము నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి నన్ను రక్షింపక నా ఆత్మధ్వని వెనక నీవేళ దూరముగానున్నావు నా దేవా పగలు నేను మొరపెట్టుచున్నాను రాత్రివేళను నేను మౌనముగా ఉండటం లేదు అయినను నీవు నాకు ఉత్తర నీవు ఇస్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆశీనుడివై ఉన్నావు మా పితరులు నీ ఎందు నమ్మిక ఉంచిరి వారు నీ ఎందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించేదివి వారు నీకు మొరపెట్టి విడుదల నొందితిరి నీ ఎందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి నేను నరుడును కాను నేను పురుగును నరుల చేత వాడను ప్రజల చేత తృణీకరింపబడినవాడును నన్ను వారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు యహోవా మీద భారము మోపము ఆయన వారిని విడిపించునేమో వాడు ఆయనకు ఇష్టుడు గదా ఆయన వారిని తప్పించునేమో అందరు గర్భము నుండి నన్ను వాడవు నీవే కదా నేను నా తల్లి యొద్ స్తన్యపానము చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి గర్భవాసి అనేది మొదలుకొని నాకు ఆధారము నీవే నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడువు నీవే శ్రమ వచ్చి ఉన్నది సహాయం చేయవాడెవడునూ లేడు నాకు దూరముగా నుండకము వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి భాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి చీల్చును గర్జించుచు నుండు సింహం వలె వారు నోళ్లు తెరుచుచున్నారు నేను నీల వలె పారబోయబడి ఉన్నాను నా ఎముకలన్నీ స్థానము తప్పి ఉన్నవి నా హృదయము నా మైనము వలె కరిగి ఉన్నది నా బలము ఎండిపోయి చిల్ల వలె ఆయను నా నాలుక నా దౌడను అంటుకొని ఉన్నది నీవు నన్ను ప్రేతల భూమి లోపల పడవేసి ఉన్నావు కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి దుర్మార్గులు గుంపుకూడి నన్ను ఆవరించి ఉన్నారు వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు నా ఎముకలను నేను లెక్కింపగలను వారు నిదానించుచు నన్ను తేరి చూచున్నారు నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు యహోవా దూరముగా నుండకుము నా బలమా త్వరపడి నాకు సహాయం చేయము కడ్డం నుండి నా ప్రాణమును కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పించుము సింహపు నోట నుండి నన్ను రక్షించుము గురుబోతు కొమ్ముల్లో నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు నీ నామమును నా సహోదరులకు ప్రచురింప ప్రచురపరచెదెను సమాజ మధ్యమును నిన్ను స్థుతించెదెను యహోవ ఎందు భయభక్తులు గలవారిలారా ఆయన నన్ను స్థుతించుడి ఆయనను స్తించుడి యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి ఇస్రాయేల్ వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి ఆయన అని బాధను తృణీకరించలేదు దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు అతనికి తన ముఖమును దాచలేదు ఆయనకు మొర్రపెట్టగా ఆయన ఆలకించను మహాసమాజంలో నిన్ను గూర్చి నేను కీర్తన పాడేదను ఆయన ఎందు భయభక్తులు గలవారి ఎదుట నా మొక్కుబడులు చెల్లించెదును దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు యహోవాను వెదుకువారు ఆయన స్తుతించెదరు మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును బుధిగంతముల నివాసులందరూ జ్ఞాపకము చేసుకుని యహోవా తట్టు తిరిగెదరు అన్ని జనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారము చేసెదరు రాజ్యము యహోవాదే అన్ని జనుల్లో ఏలువాడు ఆయనే భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ అన్నపానములు పుచ్చుకొనుచు నమస్కారము చేసెదరు తమ ప్రాణము కాపాడుకొనలేక మంటిపాలగు వారందరూ ఆయన సన్నిధులు మోకరించెదరు ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు రాబోవు తరమునకు ప్రభువును గూర్చి వివరించు వారు వచ్చి ఆయన దీని చేసినని పుట్టబోవు ప్రజలకు తెలియజేతురు ఆయన నీతిని వారికి ప్రచురపరచదురు ఆమె